ఇక్కడ సనాతన ధర్మాన్ని కూడా బాగా కించపరిచే విధంగా ఆయన ముందు ప్రసంగాల్లో కూడా ఎన్నో ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
భయంకరంగా ఉన్నాయి. ఇప్పుడు మొదలు పెడితే మొత్తం బయటికి తీస్తాం. మొత్తం ఒక కేసే మీరు అనుకుంటున్నారు, ఈ కేసు నుంచి ఆయన తప్పుకుంటాడేమో అనుకుంటున్నారు. ఒక కేసు నుంచి బయటికి రండి, మంచిగుంటే బాగానే ఉంటది. లేదనుకో బిడ్డ, బోళ్ళన్నున్నాయి మాకు పెట్టడానికి, బోళ్ళన్నున్నాయి. ఎందుకంటే ఈ దేశంలో 80% ఉన్నారు మహిళలు. మహిళలు ఆకాశం నిండిపోయి ఉన్నారు. ఉమ్మేస్తే తిరిగి నీ ముఖం మీద పడుతుంది. మహిళలను ఎక్కడన్నారండి? మరి ఎవరినన్నారు చెప్పండి? ఫలానా వాళ్ళని అన్నారు. నువ్వెవరివి? బజారు మనుషులని, బజార్లో తిరిగే వాళ్ళని అన్నాను అని చెప్పి నువ్వు పోయి కోర్టులో చెప్పేం జరుగుతుంది? ఈ పెద్ద మనిషిని పోయి పోలీస్ స్టేషన్లో చెప్పమని ఏం జరుగుతుంది? మూతి పగలగొట్టి లోపలేస్తారు. ఏమనుకుంటున్నారమ్మా వీళ్ళకి? నేను అదే చెప్తున్నాను కదా, ఎడ్యుకేషన్ అంటే అరే నువ్వు ఉంటున్నటువంటి దేశం ఏంటి, ఆ దేశానికి సంబంధించినటువంటి రాజ్యాంగం ఏంటి, స్థితిగతులేంటి, భౌగోళిక అంశాలేంటి, అక్కడ ఉన్న ఆచారాలేంటి, వ్యవహారాలేంటి, మత సాంప్రదాయాలేంటి, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవడం ఏంటి, స్వేచ్ఛ ఏంటి, స్వాతంత్రం ఏంటి అని చెప్పాలి. కానీ స్వేచ్ఛ అంటే నోరేసుకుని ఇష్టం వచ్చినట్టు నీ అమ్మకి మొగుడెవర్రా, నీకెవర్రా అంటే మొగుడెవడో చూపించినాడు కదా, ఇంకోసారి చూపించమంటావా మిస్టర్ పాస్టర్? పాస్టర్ కాదు వాడు, వాడెవడో సో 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 అండ్ సో. ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని హైలైట్ చేయడం అనేది నాకు చాలా చిరాకు. చూపించాలనా ఇంకా దాని మీదకి నేను వెళ్ళలేదు. అసలు సిసలైనటువంటి వాళ్ళు నాతో మాట్లాడినటువంటి మాటలు ఒక్కటే ఉన్నాయి. వాళ్ళు చూస్తున్నారు, చూస్తున్నారు. ఇది ఇంకొంచెం ఇలాగే వెళ్తే పక్క దేశం ఏమైంది, విరిగిపడి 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 మీదపడి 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 ఇవాళ కేజీ గోధుమ రొట్టి కోసము గుక్కెడు నీళ్ళ కోసం విలవిల్లాడుతుంది. అది దెబ్బ, భారతదేశం దెబ్బ. ఈ దేశంలో ఉన్నప్పుడు ఈ దేశపు సాంప్రదాయాల్ని గౌరవించండి. ఈ దేశంలో ఉన్నప్పుడు ఈ దేశం యొక్క రాజ్యాంగాన్ని గౌరవించండి. లేదనుకోండి ఖాళీ చేసిపోండి. ఇక్కడ ఉండి మీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తామని అంటే మీ స్వేచ్ఛకి కాన్స్టిట్యూషన్ పనికొచ్చినప్పుడు మరి మా స్వేచ్ఛకి అదే కాన్స్టిట్యూషన్ కాదా రాసింది? ప్రత్యేక రాజ్యాంగం నువ్వేమన్నా రాసుకుని వచ్చావా? నీకు చూపించిన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, భాష వ్యక్తీకరణ స్వేచ్ఛలు మాకు లేవా? మరి నువ్వన్నట్టు బజారు మనుషులని మేము మాట్లాడతాం కరెక్టే అండి అన్నప్పుడు మరి వేరే వాళ్ళు కూడా అదే మాట్లాడతారు కదా, అవునండి మేము పలానా వాళ్ళని మాట్లాడాం అదే కరెక్ట్ అండి అని మాట్లాడతారు కదా. మిస్టర్, నువ్వు మాట్లాడేది తిరిగి నీకే తగులుతుంది, గుర్తుపెట్టుకోండి. మిస్ అమ్మల్లారా చెప్తున్నాను, ఆడవాళ్ళని కూర్చోపెట్టి తిట్టినంత మాత్రాన మీరు గొప్పవాళ్ళో, మీ రాజు కాపాడబడి బయటికి వస్తారో, మీకు ఆత్మతృప్తి కలుగుతుందేమో.
మీరు చేసేటటువంటి ప్రతి పని ఇతరులని రికార్డ్ చేసి మరీ పెడుతుంది. మీ యొక్క ఈ మహిళా మూర్తులు ఎవరైతే ఉన్నారో చక్కటి సాంప్రదాయంలో ఉండి, చక్కటి అవగాహనతో ఉండి, నాలెడ్జ్తో ఉండి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, దేశంలో ముందుకెళ్ళడానికి ముందుకు రండి తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి కథలు, పిచ్చి పిచ్చి నాటకాలు, పిచ్చి పిచ్చి మాట్లాడితే చర్చల్లో ఏం జరుగుతున్నాయో, పాస్టర్లో ఏం జరుగుతున్నాయో, అక్కడ ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో అవన్నీ మా దగ్గర పుంకాను పుంకాలుగా ఉన్నాయి. మొత్తం రిలీజ్ చేయాల్సి వస్తుంది. పెద్ద యుద్ధం నడుస్తుంది, రిలీజియస్ రెవల్యూషన్. రిలీజియస్ అంటే ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా, విమెన్ రిలీజియస్, ఉమెన్ అట్రాసిటీ. ఇక్కడ మళ్ళీ మీరు ఇంకొక దానికి ఆపాదించకండి. ఒకవేళ ఆపాదించిన దానికి కూడా నేను రెడీ.
స్త్రీ శక్తి, నారీబేరి ఇలాంటివన్నీ వినడం ఎప్పుడో ఏదో పుస్తకాల్లో చదవడం లాంటి ఏదో జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ప్రియా మ్యామ్తో కూర్చొని ఒక టాపిక్ గురించి మాట్లాడుతుంటే ఏంటంటే నిజమైన స్త్రీ శక్తి ఏంటి అనేది కళ్ళకు కట్టినట్లుగా కనబడుతూ ఉంటుంది నాకు ప్రతిసారి. అయితే ఇక్కడ ఏంటంటే మీ కోపంలో 100% న్యాయం ఉంది. ఎందుకంటే స్త్రీని కించపరిచే విధంగా కానీ, సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా కానీ ఎవరైనా ఏదైనా మాట్లాడితే మీరు ఎప్పుడూ సహించరు. ఆ విషయం మాకు బాగా తెలుసు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీ ఆవేదన ఖచ్చితంగా అతను బహిరంగంగా వచ్చి
నాకు ఇంకా నేను ఎందుకు ఇంత స్ట్రాంగ్ గా తయారయ్యానంటే ఆ చెంచాగాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు ఉన్నాయి చూసారా అండి. అవును అన్నది కరెక్టే, బజారు మనుషులే వాళ్ళు, బజారు మనుషులే, మేము వెనక్కి తీసుకోము, ఇది కరెక్టే అని మాట్లాడిన తర్వాత నాకు లోపల నుంచి బయటకు వచ్చింది ఉగ్రరూపం.
వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా మేడం.
ఎవరు వాళ్ళ ఇంట్లో కాదమ్మా, అక్కడ వాళ్ళు మాట్లాడినటువంటి ఆ మనుషులు ఎవరైతే ఉన్నారో, ఆ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి వీళ్ళని చిత్తు చిత్తు చేసి సంపవతలు పారేస్తారు.
ఇప్పుడు
ఆ చేసే రోజు వస్తుంది వీళ్ళకి. ఈడవడమ్మా మాట్లాడడానికి, ఇలాంటి దరిద్రులు ఉండబట్టే కదా ఆ స్త్రీల జీవితాలు అలా తయారవుతున్నాయి. అసలు నువ్వెవడవి, నువ్వు ఇది చేయడానికి, పలానా వాళ్ళు పలానా వాళ్ళు, అసలు నువ్వు పెట్టుకున్నదేంది? పాపులను క్షమించడానికి కదా నీ దేవుడు ఉన్నాడు, నువ్వున్నావు. మరి వాళ్ళని పాపులను ఎట్లా ముద్రేస్తావురా వెధవా? పాపులను క్షమించడానికే ఉన్నాడు నీ దేవుడు. వాళ్ళు పాపులు, వీళ్ళు పాపులు కాదు, వీళ్ళు పరిశుద్ధాత్మలు, వాళ్ళు పాపులు ఎలా చెప్తావు? ఆ పాపుల్ని తీసుకురా, నీ చర్చిలోకి తీసుకురా, సంస్కరించు, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే. అది చేతగాక వాళ్ళని అడ్డం పెట్టుకుని నీ దశమ భాగాల కోసం నీ బోడి ప్రసంగాలు వినడానికి చదువు సంజాలేని దరిద్రులందరినీ రోడ్డు పక్క వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మత ప్రబోధకులను పెట్టి మతాన్ని, మీ మతాన్ని మీరే అపహాస్యం చేసుకుంటున్నారు. ఇలాంటి దరిద్రుల్ని, ఇలాంటి అవగాహన లేని వాళ్ళని, నాలెడ్జ్ లేని వాడిని ఆడవాడ హైకోర్టు లాయర్ అంట. ఈ హైకోర్టు లాయర్ పోయి 4వ తరగతి చదువుకున్నాడు దగ్గర బాప్టిజం తీసుకొని వచ్చాడు.
దేవుడా.
ఇలాంటి వాళ్ళు మరి ఎలా మాట్లాడతారు? ఇతగాడు అతగాడిని గుర్తించాడు, అతగాడి దగ్గర బాప్టిజం తీసుకుని వచ్చాడు అని అంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు జ్ఞానం ఎంత ఉంది వీళ్ళందరి దగ్గర, విజ్ఞానం ఎంత ఉంది వీళ్ళందరి దగ్గర.
నిజమే కదా,
వీళ్ళు ఏ విధంగా ఒక స్త్రీ జాతిని అణగదొక్కేస్తున్నారు, అణిచివేసే ప్రయత్నంలో ఉన్నారు స్త్రీ జాతిని మొత్తం. ఇవాళ మనం సిరియాలోను అక్కడ ఇక్కడ ఇజ్రాయెల్లోను ఈ ప్రాంతాల్లో మనం వింటున్నాం అదేంటి స్త్రీలను ఎలా వాడుతున్నారు అనే సెక్స్ బానిసలుగా వాడుతున్నారు. మతంలో కూడా ఇదే జరుగుతుంది అని అంటే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటమ్మా? ప్రమాదం ఎంత భయంకరంగా ఉంది. ఇప్పుడు అక్కడ వాళ్ళ ఆ హిజాబుల గోడలు బద్దలు కొట్టుకుని హిజాబులు ఇసిరేసి స్వేచ్ఛా ప్రపంచంలోకి మహిళ వచ్చింది.
అంతరిక్షం దాకా ఆడవాళ్ళు వెళ్ళొస్తున్నా కానీ వీళ్ళకి మాత్రం బానిసల్లానే కనిపిస్తున్నారంట.
అంటే వీళ్ళు ఇంకా పాతాళంలోకి పోతున్నారు కదా, వీళ్ళు కిందకి తీసుకుపోతున్నారు అంతరిక్షంలోకి అంటున్నావు నువ్వు. ఇంకా వీళ్ళు భూమిలో పాతేస్తున్నారు బతికుండగానే స్త్రీ అస్తిత్వాన్ని, స్త్రీ యొక్క మనుగడని, స్త్రీ యొక్క గౌరవాన్ని, స్త్రీ యొక్క మర్యాదని బతికుండగానే భూమిలో పాతి పెడుతున్నారు.
సో ఫైనల్ గా ఇప్పుడు ఏంటి మేడం, అంటే లీగల్ గా కూడా చాలా రకాలుగా మీరు ఏదో ప్రొసీడ్ అవుతూ ఉన్నట్టున్నారు ఈ విషయం గురించి. అంటే దీన్ని నేను అడగొచ్చో లేదో కెమెరా ముందు అడగొచ్చా?
ఎందుకు అడగకూడదమ్మా, ఇది బహిరంగ రహస్యం. ఏది దాచిపెట్టుకుని చేయాల్సిన అవసరం వీళ్ళకి మళ్ళీ పేటిఎం బ్యాచ్ మెయింటైన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. Priya Chowdary is one man army, one women army, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే.
We know we know.
ఇంకొక విషయము, ఇంతమంది స్త్రీల యొక్క మద్దతు నాకుంది కాబట్టే నేను ముందున్నా. Mind your language, so and so alien, నీకు పెట్టిన పేరు అదిరా. నువ్వు ఎందుకంటే అటు ఇటు కాకుండా ఏం కాకుండా పోయినావు కదా, నీకు పెట్టిన పేరు అది.
<chuckles>
వాడికి చదువు లేదు, సంధ్య లేదు, సర్టిఫికెట్ కొనుక్కొచ్చినట్టున్నాడు, అసలు సర్టిఫికెట్ ఉందో లేదో లాయర్ అని చెప్తున్నాడు, వాడికే చెప్తున్నా నేను.
ప్రియా మ్యామ్ ఇంత మాట్లాడుతున్నారు, మీకు అనిపించట్లేదా ఆ మతస్థుల దగ్గర నుంచి ఏదైనా థ్రెటనింగ్ కాల్స్ వస్తాయేమో అని చెప్పేసి?
నేను ఆల్రెడీ నేను ఏంటనేది మీకు తెలుసా లేదా?
అయ్యో మీరు తెలియకపోవడం ఏంటి మ్యామ్?
మరి నేను భయపడతాను, నేను వణికిపోతాను, లేకపోతే నేను ఆన్సర్ చెప్తాను.
నో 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 నో, మీరు వణికిపోతారని కాదు, అసలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా వస్తాయని చెప్పేసి?
యుద్ధంలోకి దిగినటువంటి యోధుడు ఏం ఆలోచిస్తాడు? యుద్ధం ఎలా గెలవాలా అని ఆలోచిస్తాడు. కత్తి తగులుతుందా, తల తీసేస్తారా, వేళ్ళు తీసేస్తారా, కాళ్ళు తీసేస్తారా అని ఆలోచించాడు. యుద్ధం గెలవాలి, that's it.
<chuckles> Super ma'am, super super. అంటే ఒక ఇన్స్పిరేషన్, ఒక లేడీ, మీరు అన్నారు కదా one man army, sorry one women army అని చెప్పేసి. Exactly we agreed about that word.
One women army అంటే ఇంతమంది ఉమెన్ ఉన్నాను కాబట్టి వన్ పర్సన్ ముందుకు వచ్చినా నేను, అది అర్థం చేసుకోండి.
Yeah, yes.
నేనే అతడే, ఆమె సైన్యం కాదు, ఆ సైన్యానికి ఆమె ఉంది, ఆమెకు సైన్యం ఉన్నారు కాబట్టి నేనొక్కదాన్ని తిరుగుతున్నానని మీరు అనుకుంటున్నారు. నా వెనక ఇంతమంది ఉమెన్ ఉన్నారు. పోరాడే ప్రతి అమ్మ, ఆ అమ్మ ఎవరో కానీ చేతులెత్తి మొక్కాలి. 80 ఏళ్ళు ఉంటాయి ఆ అమ్మ పోలీస్ స్టేషన్కి వచ్చి మల్లెపూలు పెట్టుకుని మరి నిరసన చెప్పి ఏమని ఛాలెంజ్ చేసింది. మరి నేనెంత ఉండాలి? ఆ అమ్మకు అంత ధైర్యం ఉంటే, ఆ అమ్మ నిరసన అంత గొప్పగా చెబితే, ఇలాంటి ఎంతమంది అమ్మలు, ఎంతమంది చెల్లెళ్ళు, ఎంతమంది ఆడపిల్లల యొక్క శక్తి, ఎనర్జీ నాకు వస్తుంది, నాకు ఇచ్చినారు, నాలో ఉంది. అది మొత్తం ఆ ఎనర్జీని పెట్టుకునే నేను పోరాడుతున్నా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.